Welcome to news focus. నేను మీ స్వా. తరతరాలుగా వారసత్వంలో వస్తున్న మా ఆస్తిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని కోట్ని వెంకటరమణమూర్తి ఆరోపించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ దంతం స్థలంలో కోటిని వెంకటరమణ మీడియాతో మాట్లాడుతూ, వారసత్వంగా సంక్రమించిన స్థలం కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవడానికి కొట్టి వెంకటరమణ వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా సదరు వ్యక్తులపై బైండ్ ఓవర్ రాశారని, అనంతరం కోర్టుకు ఆశ్రయించగా ఇరుపక్షాలు స్థలంపై వెళ్లరాదని ఆంక్షలు విధించారని తెలిపారు. నిన్న సదరు స్థలంలోకి వచ్చి జేసీబీతో పనులు చేస్తుంటే ఆపించమని కోర్టులో కేసు ఉండగా ఇలా స్థలంపైకి రావడం కోర్టు ఉల్లంఘన అని వెంకటరమణమూర్తి అన్నారు. పోలీసులు సదరు వ్యక్తులపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయండని కోరారు.
మూర్తి, మా నాన్నగారి పేరు లేటు సత్యనారాయణమూర్తి, మా నివాసం కాశీబుగ్గ. మొదటగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నా హార్దిక ధన్యవాదాలు. 1956 నుంచి ఈ ఆస్తి డాక్యుమెంట్ నెంబరు 2079/1956 నుంచి మా ఆధీనంలో ఉంది. మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు జాయింట్గా ఈ ఆస్తి కొన్నారు. 1970లో వారిద్దరు అన్నదమ్ములు చెరిసగం వాటా పంచుకున్నారు ఓరల్గా. తదుపరి మా పెద్దనాన్నగారు వాళ్ళ ఆస్తి వాళ్ళు అమ్ముకున్నారు. మా నాన్నగారు కొన్ని ఒక 11 ఆస్తుల వరకు అమ్మారు. అతను 1990లో చనిపోయిన తర్వాత మా అన్నదమ్ములు మా ఇద్దరు ఒక 13 డాక్యుమెంట్లు ఆస్తుల వరకు అమ్మాము. మా మదర్ కూడా చనిపోయిన తర్వాత
ఈ ఆస్తి గురించి చెప్పండి సార్
ఈ ఆస్తి గురించి అయిపోయిన తర్వాత 2011లో నా వాటాగా డాక్యుమెంట్ నెంబర్ 13 14 2011 26 అడుగుల 2 ఇంచీలు వెడల్పు, 100 అడుగుల పొడవు మీద నాకు ఈ సదరు ఆస్తిని నాకు తగలబడింది. అప్పటి నుంచి నేను సంరక్షణ చేసుకుంటూ నా ఆస్తిని కాపాడుకుంటూ ఉన్నాను, కాపాడుకుంటూ ఉన్నాను.
గట్టిగా.
ఈ సాలాస నాగేశ్వరరావు ఏదో మా పనికిరాని డాక్యుమెంట్, ఈ ఆస్తికి సంబంధం లేని ఆస్తి డాక్యుమెంట్ తీసుకొచ్చి మా ఆస్తి పెట్టి తపతపాలుగా రౌడీలు తెచ్చి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మేము ఆ అతనికి స్పందన కార్యక్రమంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారేమో ఇరు పార్టీలకి పిలిపించి బైండ్ రాయించి, జడ్జి కోర్టులో ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నందున ఈ ఆస్తి గురించి, ఆస్తి తగాదా గురించి OS 15/21 number ప్రకారము సోంపేట కోర్టులో తగాదా ఉన్నందున ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు ఇరు పార్టీలు సైట్ మీదకి వెళ్ళి ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ పనులు కానీ చేయకూడదని బైండ్ రాసి సంతకాలు పెట్టించుకుంటారు. అయినా సరే వీళ్ళు ఈ ఆస్తి నుంచి తపతపాలుగా వచ్చి నేను లేని సమయంలో చూసి గోతు తాగడము, రౌడీలు తెచ్చి కర్రలు వాదించడము ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి నిన్నటి రోజున మన చాకలి నారాయణ ఎలియాస్ నీలాప నారాయణ అనే ఆసామి కొంతమంది రౌడీలతో వచ్చి ఈ స్థలంలో జేసీబీ పట్టుకొచ్చి గొయ్యి తవ్వడం జరిగింది. పక్కన మీరు చూడవచ్చు. తిరిగి మేము అడిగితే మాకు మా పక్కన మా వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని జడిపిస్తున్నాడు. మేము ఆ విషయమై మేము ఎమ్మెల్యే మేడం సౌత్ శ్రీరామ్ గారికి కలవాలని మేము అనుకుంటున్నాము.
ఈ విషయం మీద పోలీసు వారికి ఏం ఫిర్యాదు చేశారు?
ఈ గతంలో కూడా ఇలాగే ఆస్తి మీదకి వస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నీల చాకలి నారాయణ మీద అతను బైండ్ ఓవర్ రాయించారు. బైండ్ ఓవర్ రాయించారు. ఎవరు కోర్టు తుది జడ్జిమెంట్ తీర్పు వచ్చిన దాకా ఈ ఆస్తిపై ఎవరు కానీ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని మా హామీ తీసుకొని మా ఇద్దరి మీద సంతకాలు చేయించుకున్నారు బైండ్ ఓవర్ లెటర్ మీద. కాబట్టి పోలీసు వారు తగు యాక్షన్ తీసుకొని చాకలి నారాయణ మీదను పాలక్ నాగేశ్వరరావు తదితరుల మీద మాకు అన్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.